డైలీ ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటుంది. తనకు కావాల్సినవన్నీ తీసుకోవడం, ఇలా ఇంటి నిండా సామాన్ పాడేయడమే దీని పని. ఒక్కసారి ఒక్క చోట ఉండదు అభిజ్ఞ. ఎంత బుద్ధివంతురాల్లా కూర్చుంది చూడండి. ఆ ఫోటో నేను అలా రెడీ చేసి పెట్టుకుంటే ఈమెకేమో ఆ ఫోటోలో ఏందో ఉందని చూస్తుంది. వాళ్ళ నాన్న ఫోటో అక్కడ గోడకు పెడుతుందంట అట్లా.
అంటే నైట్ మనం తిన్న ఫుడ్లో ఏమైనా మత్తుమందు కలిపారా?
మూత పెట్టడానికి ట్రై చేస్తున్న చిన్నారి. ఐస్ క్రీమ్ డబ్బా కావాలా? తింటావా ఐస్ క్రీమ్? తేనా? మా ఐస్ క్రీమ్ డబ్బా మూత పెట్ట నీకు వస్తలే బబ్లు. ఇలా కీకలైతే ఎంతలా వేస్తుంది అసలు, టాప్ లేచిపోయేటట్టు కీకలు వేస్తుంది మా చిన్నారి.
బట్టి ఇంటికి వచ్చాడు.
ఏంటిది?
నిజమేనండి, ఖచ్చితంగా ఇది వాడి పనే.